హెల్మెట్ వినియోగంపై జగ్గంపేట సీఐ వై.ఆర్.కె. శ్రీనివాస్ ఆధ్వర్యంలో కిర్లంపూడి, గండేపల్లి, జగ్గంపేట పోలీస్ సిబ్బందితో సర్కిల్ కార్యాలయం నుంచి ర్యాలీ చేపట్టి వాహనదారులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ద్విచక్ర వాహనదారులు ప్రాణరక్షణ కోసం తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే రెండు వేల ఇరవై ఐదులో రోడ్డు ప్రమాదాల సంఖ్య, మరణాలు మరియు గాయపడిన వారి సంఖ్య పూర్తిగా తగ్గింది. రెండు వేల ఇరవై ఆరులో టార్గెట్ ఫిక్స్ చేసి ప్రమాదాలు ఇంకా బాగా తగ్గించాలని, అలాగే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట టి రఘునాథరావు, కిర్లంపూడి జి సతీష్ కుమార్, గండేపల్లి శివనాగబాబు మరియు స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ జి బిందుమాధవ్ ఐపీఎస్ సార్ గత సంవత్సరంతో పోలిస్తే ఇరవై నాలుగుతో పోలిస్తే ఇరవై ఐదులో రోడ్డు ప్రమాదాల సంఖ్య, అలాగే మరణాల సంఖ్య, గాయపడిన వారి సంఖ్య బాగా తగ్గింది. ఇరవై ఆరు ఇరవై ఆరులో టార్గెట్ ఫిక్స్ ఇంకా బాగా తగ్గించాలని, ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయాలని, ముఖ్యంగా ప్రతి ఒక్కరు హెల్మెట్ రైడర్ మరియు పిలియన్ రైడర్ కూడా హెల్మెట్ ధరించాలని చెప్పి, ఎక్కడ డ్రంక్ అండ్ డ్రైవ్లు జరగకుండా, డ్రంక్ అండ్ డ్రైవ్ లేకుండా స్పెషల్గా తయారు చేయాలని, అలాగే హైవే పొడవునా సాధ్యమైనంత వరకు కాషన్స్ అవి ఏర్పాటు చేసి, అలాగే వాష్ అండ్ గో ప్రోగ్రాం రోజు కూడా మన టోల్ ప్లాజా దగ్గర డైలీ బయట నుంచి కూడా సిఐస్ ఎస్ఐస్ వచ్చి నైటు ప్రతిరోజు కూడా వాష్ అండ్ గో ప్రోగ్రాం కూడా చేయడం జరుగుతుంది. అంతేకాకుండా విలేజ్లో మన హైవే పక్కన ఉన్న ప్రతి విలేజ్లోని కూడా అవేర్నెస్ క్యాంపెయిన్ పెట్టడం జరుగుతుంది. ఇరవై ఆరు ఇరవై ఆరులో ప్రజలందరూ కూడా సహకరించి మన రోడ్డు ప్రమాదాల నివారణలో రాష్ట్రంలోనే ప్రథమ స్థానానికి రావాలని చెప్పి, మీరు అందరూ సహకారం కావాలని చెప్పి, రైడర్ పీడియర్ రైడర్ ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని చెప్పేసి, డ్రంక్ అండ్ డ్రైవర్ని మానేయాలని చెప్పేసి, అలాగే ఓవర్ స్పీడ్ లేకుండా చూసుకోవాలని, అలాగే నిర్లక్ష్యము అజాగ్రత్త లేకుండా ప్రతి ఒక్కరూ కూడా మనం ఎదుటివాడిని గాయపరచకూడదు, మనం జాగ్రత్తగా వెళ్ళాలి, అలాగే ఎదుటి వాళ్ళు ఏ విధమైన హాని చేయకూడదనే ఉద్దేశంతో చక్కగా బండి మీద ఉందని చెప్పి సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకుండా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
వార్తల్లోని ముఖ్యాంశాలు మరోసారి. పీఠాపురంలో ఘనంగా వంగవీటి రంగా ముప్పై ఏడవ వర్ధంతి. నూతనంగా ఏర్పాటు చేసిన రంగా విగ్రహాన్ని ఆవిష్కరించిన డీసీసీబీ అధ్యక్షుడు తుమ్మల బాబు, మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు. కాకినాడ పరిసర ప్రాంతాల్లో గస్తీ ముమ్మరం చేసేలా పోలీస్ శాఖకు దాతల సహాయం. త్వరలోనే రెండు రక్షక్ వాహనాలను సమకూరుస్తున్నట్లు వెల్లడించిన రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ.
జగ్గంపేట సీఐ వై.ఆర్.కె. శ్రీనివాస్ ఆధ్వర్యంలో కిర్లంపూడి, గండేపల్లి, జగ్గంపేట పోలీస్ సిబ్బందితో ర్యాలీ. హెల్మెట్ వినియోగంపై వాహనదారులకు అవగాహన. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.